ఇప్పుడే సికింద్రాబాద్లో దారుణ సంఘటన. మటన్ విషయంలో గొడవ, వ్యక్తి మరణం. మద్యం మత్తులో ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన ఘర్షణలో వ్యక్తి దారుణంగా చనిపోయారు. సికింద్రాబాద్లోని తుకారాం గేట్ పిఎస్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. చూస్తున్నారు కదా మటన్ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఈ మటనే ప్రాణాలు అయితే తీసేస్తుంది. వాళ్ళు కూడా ఇద్దరు స్నేహితులు మళ్ళీని వీరి మధ్యనే ఘర్షణ జరిగింది, అది మటన్ కోసం. సో సికింద్రాబాద్ తుకారాం గేట్ పిఎస్ పరిధిలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. గోల్ బాయ్ బస్తీకి చెందిన చారి, అజయ్కి మధ్య మటన్ తినే విషయంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఇద్దరు అప్పటికే మద్యం తాగి ఉండడంతో గొడవ మరింతగా పెద్దగా మారింది. ఈ క్రమంలో వారి ఒకరి మీద ఒకరైతే దాడి చేశారు. అజయ్ అక్కడికక్కడే చనిపోయారు. ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. సో ఈ విధంగా అయితే ఇటీవల కాలంలో ఈ మటన్ల కారణంగా ఎక్కువగా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది మనకి సికింద్రాబాద్లో జరగడంతో, అది కూడా పండగ పూట జరగడంతో సో ఒక్కసారిగా ఉలిక్కిపడడం అయితే జరిగిందనమాట జనాలు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.